కేంద్రంలో ఎన్డీఏ కూటమి మొన్న సేదా తీరకముందు నేషనల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. నరేంద్ర మోదీ గారికి వ్యతిరేకంగా RSS ఉంది, మరొకరిని ప్రధానమంత్రిగా ప్రతిపాదించబోతున్నారు అని. బట్ ఆ వార్తలేమీ నిజం కాలేదు. ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోదీ గారు ప్రధాని పీఠం ఎక్కారు. అయితే ఈ క్రమంలో తాజాగా RSS chief Mohan Bhagat గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల ప్రచారంలో కొందరు వాళ్ళ వాక్చాతుర్యాన్ని, వాగ్దాటిని, కొన్ని మాటలను ప్రయోగించి అధికారంలోకి వచ్చి ఉండొచ్చు అండ్ ఫేక్ న్యూస్ని సృష్టించి సాంకేతికతను ఉపయోగించుకొని ఒకరినొకరు దూషించుకొని అధికారం, ఈ మూడు పదాలు కూడా ఆయనే వాడారు పెద్ద ఆయన, ఇవన్నీ ఉపయోగించి అధికారంలోకి వచ్చి ఉండొచ్చు. ఇక ఇది అయిపోయింది, ఫస్ట్ ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. మణిపూర్లో హింస జరగబట్టి సంవత్సరం పైన అయింది, ఇప్పటికీ అలాంటి పరిస్థితులు ఎక్కడ ఉన్నాయి? ఇక మాటలు చెప్పింది చాలు, అవి కట్టిపెట్టి పాలన మీద దృష్టి పెట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, మణిపూర్లో పరిస్థితులను దారికి తీసుకొని రావాలి. ఎన్ని రోజులు మణిపూర్ రగులుతూ ఉండాలి? ప్రపంచవ్యాప్తంగా చాలా మార్పులు వచ్చాయి, అవన్నీ ప్రజాస్వామ్యం బలపడుతుంది అని చెప్పి కనపడుతున్న సంకేతాలే. దేశంలో కూడా ప్రజాస్వామ్యం బాగుండాలి, ఈ ఫేక్ న్యూస్ను కట్టిపెట్టండి, మాటల చాతుర్యాన్ని కూడా కట్టబెట్టి చేతుల్లోకి దిగాలి, ఒకరినొకరు దూషించుకోవడం పక్కన పెట్టాలి, సాంకేతికతను కూడా ఉపయోగించుకొని అన్నారు. మరి దాని మీనింగ్ ఏంటో మీకు ఎలా బుద్ధి పెడితే అలా తీసుకోండి, నాకు దాని మీనింగ్ ఏంటో తెలియదు. నాకు ప్రస్తుతం దేశంలో జరుగుతున్న చర్చను దీన్ని ఏమైనా లింక్ చేయాలేమో నాకైతే అర్థం కావట్లేదు. వెరసి మొత్తం మీద అయితే ఎవరి పేరు ప్రస్తావించకుండానే RSS chief తాను చేసిన వ్యాఖ్యల మీద మళ్ళీ నేషనల్ వైడ్గా ఒక పెద్ద డిస్కషన్కి అయితే కారణమవుతూ ఉన్నాయి.